Friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బంగాళదుంపల బజ్జీ అండి. దానికి కావాల్సిన 2 బంగాళదుంపలు తీసుకున్నానండి పెద్దయ్య. ఒక పావు కేజీ పైన శనగపిండి, తినే సోడా, సాల్టు, కొద్దిగా జీలకర్ర ఇవి కావాలండి. బంగాళదుంపలు శుభ్రంగా కడుక్కొని పెద్దవి అయితే కానీ ఈ విధంగా వీటిని మజ్జిగ కోసుకోవాలండి. కోసుకొని ఈ విధంగా వీటిని పలసగా ఈ విధంగా మనం వీటిలన్నిటిని చేసుకోవాలండి.
Three.
నాకు తెలుసు, ఆగు. ఈ విధంగా కోసుకున్న బంగాళదుంపల్ని నీళ్ళలో కొద్దిగా నీళ్ళు పోసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొంచెమేనండి, ఈ చీల్చిన ముక్కలు మొత్తాన్ని ఈ బంగాళదుంపలు ఇట్లా వేసేసుకోవాలండి మొత్తం. బాగా మందంగా కాకుండా పలసగా ఈ విధంగా మొత్తం చేసేసుకోవాలండి. శుభ్రంగా వీటిని పిండిలో ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని వేరే దాంట్లో తీసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ చక్కగా ఉప్పు నీళ్ళలో శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి.
తారక్, ఏది నువ్వు చేసిన బోర్డు చూపించు. వావ్, భలే చేసావు తారక్, నీకు వచ్చా? ఇప్పుడు చేసి చూపిస్తావా లైవ్లో?
శనగపిండి మనం తీసుకుందామండి.
తారక్ చెయ్యి.
శనగపిండి ఎంతని కాదండి, మనం తీసుకున్న కట్ చేసుకున్న బజ్జీలను బట్టి, ఆ బంగాళదుంప ముక్కలు బట్టి శనగపిండి సరిపోద్ది అన్నట్టు తీసుకోవచ్చు. ఒకవేళ మిగిలిందనుకోండి, దాన్ని కొద్దిగా రెండు ఉల్లిపాయ కోసుకొని పకోడీ కింద అయినా వేసేసుకోవచ్చు, బాగుంటుంది. దీనికి ఇప్పుడు కొద్దిగా తినే సోడా కలుపుదామండి. రుచికి తగ్గ ఉప్పు అండి.
ఉమ్, ఉమ్.
అయితే పచ్చిమిరపకాయ బజ్జీల్లో వేసుకుంటారు జీలకర్ర, నేనైతే దీంట్లో కూడా వేస్తున్నానండి, బాగుంటుందని. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా పిండిని పలసగా అవ్వకుండా మనం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పలసగా అయితే మనం వేసేటప్పుడు జారిపోద్దండి, కారిపోద్దుంటుంది. బంగాళదుంపలకి మనం పిండి పట్టిస్తాం కదండి, కారిపోద్ది. ఉండలు లేకుండా ఈ విధంగా కొద్దిగా నీళ్ళు పోసుకోవచ్చండి, చాలండి. ఈ విధంగా పిండి కలుపుకుంటే సరిపోద్దండి.
మా తారక్ చేసిన పడవ చూసారా?
దాంట్లో ఆయిల్ పోసి చేస్తున్నామండి. ఇక్కడ చింతపండు కూడా దానికి చట్నీకి టమాటా చట్నీ దాంట్లోకి తయారు చేస్తున్నానండి. ఈ ఆయిల్ కాగే లోపల ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు కూడా మగ్గిపోతాయి. చట్నీ లేకుండా వస్తుంది బాగోవు కదండి.
చింతపండు, టమాటాలు, పచ్చిమిరపకాయలు చక్కగా నీళ్ళంతా ఎగిరిపోయేటట్టు మగ్గిపోయిన తర్వాత బాగా మనం చట్నీ రెడీ చేసుకుందాం. ఇంకా నిమిషం.
ఆయిల్ వేడైందండి. అయితే పిండి కలుపుకుంటున్నారు మళ్ళీ ఒక్కసారి. కన్సిస్టెంట్ అలా ఉండాలి, చక్కగా స్టిక్కీగా.
నేను కూడా తయారు చేస్తా. మనం అది పెడతా వీడియో. అవి తయారు చేయాలంటే.
బాగా స్టార్ట్.
ఈ విధంగా వేసేసుకోవడమేనండి. చక్కగా పైకి వచ్చేస్తాయి అయ్యే పొంగుతి.
నువ్వు నన్ను ఫోన్ చేసి పిలిస్తే
ఈ విధంగా సన్న సెగ మీద, మీడియం సెగ మీద వేపుకుంటామండి. చక్కగా లోపల ఉన్న బంగాళదుంప కూడా చక్కగా కాలి ఉడికిపోద్ది నూనెలో. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు వీటిని కూడా. టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి.
చాలా బాగా గోల్డ్ కలర్కి వచ్చేసినాయండి.
ఇట్లా గోల్డ్ కలర్కి వచ్చేసేదాకా వేపుకొని
ప్లేట్ తీసుకో దగ్గరికి.
తీసుకోవటమేనండి. కళాయి చిన్నదవటాన కొద్ది కొద్దిగా వేస్తున్నాను, నాలుగు నాలుగు. మళ్ళా రెండో వాయి కూడా వేసేసుకుందామండి.
కొంచెం పిండి ఎక్కువ తీసుకో.
చూసా. ఎవరింట్లో కూడా అర్థం కావట్లా.
హ్మ్.
నేను పనిలో ఉన్నాగా ఫోన్ లిఫ్ట్ చేయలే.
టమాటాలు మగ్గిపోయిందండి, కట్టేస్తున్నా. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే సరిపోద్దండి. చక్కగా ఇట్లా పొంగుతీయండి. తినే సోడా వేసాం కాబట్టి కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు.
హ్మ్.
అలా చాలామంది బియ్య పిండి అన్నీ వేస్తారండి. నేను అవి ఏమి వేయలే, ఓన్లీ శనగపిండి ఒకటే వేసా. మనం కొద్దిగా బజ్జీలు గట్టిగా ఒత్తుగా కావాలనుకుంటే పిండి కొద్దిగా గట్టిగా కలుపుకుంటే గట్టిగా లావుగా వస్తాయండి. ఇంకా మనం కలుపుకునే కన్సిస్టెన్సీని బట్టే మనకి బజ్జీలు వస్తాయండి. అరటికాయ బజ్జీలు, అది బంగాళదుంప బజ్జీలు.
ప్లేట్ ఇక్కడ ప్లేట్ ఇక్కడ చెప్పేస్తావా ఇంకా? రివ్యూ ఇచ్చే. రివ్యూ ఇచ్చేసి 11 నిమిషాలు.
వేడివేడిగా బంగాళదుంప బజ్జీ రెడీ అయిపోయినాయండి. దీంట్లోకి టమాటా చట్నీ చేసుకున్నాను. ఎట్లా ఉందో టేస్ట్ చేద్దాం చూడరా. ఈరోజు మా తమ్ముడు కొడుకు లేట్ అయిందండి, స్కూల్లో ఎగ్జామ్స్ అవి పెట్టారంట. బా టమాటా చట్నీ పుల్ల పుల్లగా, ఈ బంగాళదుంప బజ్జీ వేడి వేడిగా భలేగా ఉందండి.
చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి ఉంటే like and share, subscribe.
Friends, నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నోట్లో లాలాజలాలు ఊరిపోతున్నాయండి, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లా. ఏదేమైనా నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత అయితే మీదేనండి. ఇట్లాంటి రెసిపీలు ఇంకా మరిన్ని చేసి మీకు చూపిస్తుంటా. మీరు మాత్రం నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళి నాకు ప్రోత్సాహంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఈ లాగ్స్ ముగిస్తున్నాను. బాయ్.